సంగారెడ్డి జిల్లా పాశమైలారం దుర్ఘటనలో మృతుల సంఖ్య 36కు చేరింది. మరో 31 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు సిగాచీ పరిశ్రమలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న కార్మికుల కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో సిగాచీ పరిశ్రమ విషాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. మరో 30 మందికి పైగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బాధితుల్లో మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సిగాచీ రసాయన పరిశ్రమలో జరిగిన ఘోర పేలుడుకు మూడంతస్తుల భవనం కుప్పకూలింది. ప్రమాద సమయంలో పరిశ్రమ ఆవరణలో 147 మంది ఉన్నట్లు తెలుస్తోంది. వీరిలో ఎక్కువ మంది శిథిలాల కిందే ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే సహాయక చర్యలు వేగంగా కొనసాగుతుండగా శిథిలాల తొలగింపుతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. సిగాచీ పరిశ్రమ అగ్ని ప్రమాదంలో గాయపడిన కార్మికులకు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. మదీనాగూడలోని ప్రణామ్ ఆసుపత్రికి తరలించిన 21 మందిలో చికిత్స పొందుతూ నిన్న ఇద్దరు మృతి చెందారు. చిత్తూరు జిల్లాకు చెందిన హేమచందర్ అనే వ్యక్తి ఇవాళ ప్రాణాలు విడిచారు. ప్రస్తుతం ఉన్న 18 మందిలో 5 క్రిటికల్ కేర్ యూనిట్లో, 2 హై డిపెండెన్సీ యూనిట్లో చికిత్స పొందుతున్నారు. మిగిలిన 11 మంది జనరల్ వార్డులో ఉన్నారు. ధృవ ఆసుపత్రిలో 9 మంది చికిత్స పొందుతుండగా ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు.
ధృవలో ఉన్న పేషెంట్స్ 1-2 పేషెంట్స్ తప్ప అందరూ కూడా స్టేబుల్ ఉన్నారు. మేబీ అనదర్ 4-5 డేస్ డిశ్చార్జ్ అవుతారు. ప్రణామ్ హాస్పిటల్లో ఓవరాల్గా 17 మంది, అంటే ఈ 17 + 4 21 మంది ఉన్నారు. అర్చనల ఒకరు ఉన్నారు, పానిషియాలో ముగ్గురు ఉన్నారు. సో వీరందరూ ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ ఎవరు కూడా ప్రాణ నష్టం అంటే సీరియస్ పేషెంట్ లేరు. ఒక్కరి జాలో ఒక ఇద్దరు పేషెంట్ సీరియస్ ఉన్నారు. వాళ్ళ పని ప్రతి కుటుంబాన్ని కాపాడుకునే విధంగా మా కృషి ఉంటుంది. మా లెక్క ప్రకారం ఇంకో 9 మంది ఆచూకీ కనిపిస్తుంది. ఇంకో ఇద్దరు ఫోన్ చేశారు మేము ఉన్నాము అని చెప్పేసి. అదే రకంగా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
సిగాచి రసాయన పరిశ్రమ వద్ద సహాయక చర్యలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ పంకజ్ నిన్నటి ఘటనాస్థలిలోనే ఉండి పనులను పర్యవేక్షిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్, డీజీపీ జితేందర్ సహా ఉన్నతాధికారులు ప్రమాద స్థలిని పరిశీలించారు. పరిశ్రమ వద్ద జరిగిన ఘోర ప్రమాదంతో భీతావాహ పరిస్థితులు నెలకొన్నాయి. పటాన్చెరు ప్రభుత్వాసుపత్రి శవాగారం వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. కార్మికుల మృతదేహాలను గుర్తుపట్టేందుకు బంధువులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గుట్టలుగా పడి ఉన్న మృతదేహాలను చూసి గుండెలవిసేలా రోదిస్తున్నారు. మరోవైపు మృతదేహాలను గుర్తించడం అధికారులకు సైతం సవాల్గా మారింది. డిఎన్ఏ పరీక్షల కోసం ప్రత్యేక బృందాలు ఆస్పత్రికి చేరుకుని నమూనాలు సేకరిస్తున్నాయి. పోస్టుమార్టం పూర్తయిన మృతదేహాల కుటుంబాలకు ₹1,00,000 తక్షణ సాయం అందించారు.